బాగి ఎప్పుడెప్పుడు కోలుకుంటుందా, ఎప్పుడెప్పుడు కళ్ళు తెరిచి చూస్తుందా అని అమర్ పిల్లలు చాలా ఎదురు చూస్తూ ఉంటారు. సరస్వతి మేడం పిల్లలు కూడా వచ్చి బాగిని చూసి చాలా బాధపడుతూ ఉంటారు. తర్వాత అంజు, మిస్సమ్మని ఆ దేవుడు మాత్రమే కాపాడగలడు, పదండి మనం గుడికి వెళ్ళి కాపాడమని ఆ దేవుడికి పూజలు చేద్దాము అని అంజు అంటుంది. అవును అంజు, పద అంజు అని నలుగురు పిల్లలు కూడా గుడికి వెళ్తారు. సరస్వతి మేడం రాజుగారు పిల్లల్ని తీసుకొని గుడికి వెళ్తారు. అక్కడ బాగీ కోసం హోమం జరిపిస్తూ ఉంటారు. అనాథ పిల్లలైతే బాగీ కోసం మోకాళ్ళ మీద మెట్లు ఎక్కి పొర్లు దండాలు పెడుతూ ఉంటారు. గుడి చుట్టూ చాలా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. తర్వాత అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్తో కలిపి అనాథ పిల్లలందరూ కూడా కలిపి హోమం చేస్తూ ఉంటే సరస్వతి దగ్గరుండి చేయిస్తూ జరిపిస్తూ ఉంటుంది. అమరైతే మాటి మాటికి ఐసీయూ అద్దంలో నుంచి బాగిని చూసుకొని ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటే మనోహరి మాత్రం ఇది చచ్చిపోతుందని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక్కడ హోమం పూర్తి అవుతూ ఉంటే అక్కడ బాగి ఊపిరి తీసుకుంటున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. బాగి చేతులు కదిపి అలా ఊపిరి తీసుకుంటూ ఉండటంతో డాక్టర్ చెక్ చేస్తూ ఉంటుంది. మరి కళ్ళు కూడా తెరిచేసి బాగి సేఫ్గా బయట పడిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.